రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడు గెలుస్తాడు,
ఇక్కడ మంగళగిరిలో ఎవరు గెలుస్తారు?
లోకేష్ బాబు.
ఎందుకు గెలవాలనుకుంటున్నారు? లోకేష్ ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
లోకేష్ ఎందుకు గెలవాలంటే ఉన్న స్థానిక ఎమ్మెల్యే చేసే పనులను బట్టి ఉంటుంది.
ఉమ్,
వాళ్ళకి వ్యతిరేకత ఉంది కాబట్టి, ప్రభుత్వానికి వ్యతిరేకత ఉంది కాబట్టి లోకేష్ బాబు గెలుస్తాడు.
ఉమ్,
రా ఎక్కడ లోకేష్ రాష్ట్రం మొత్తము ఎదురు ఎదురుగా గెలుస్తుంది కదా, వ్యతిరేకత ఉంది కదా బాగా గవర్నమెంట్ మీద.
ఉమ్, ఉమ్.
అలాంటప్పుడు లోకేష్ కాకుండా ఉంది ఇక్కడ లోకేష్.
లోకేష్ గెలిస్తే ఏం ఏం చేస్తాడని లోకేష్ చేస్తారు? లోకేష్ ఏం చేస్తాడని లోకేష్ చేయాలి?
లోకేష్ ఓడిపోయినా కానీ, ఇంతకుముందు పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కానీ ఆయన ఆయన సొంత నిధులతో సొంతంగా కొన్ని కొన్ని పథకాలు చేసి చేస్తూ ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
మరి రేపు గెలిస్తే మినిస్టర్ అవుతాడు, మినిస్టర్ అయితే పక్కా అన్ని పనులు చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఆర్కేకి ఎందుకు వేయరు?
ఆర్కే పట్టించుకోవట్లేదు ఇక నియోజకవర్గ ప్రజల్ని సరిగా.
అభివృద్ధి చేశాను, సంక్షేమ పథకాలు అందిస్తున్నాను, ఇంకేం చేయాలంటున్నారు?
ఆర్కే చేస్తే కొంచెం కొన్ని చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీద బాగా వ్యతిరేకత ఉంది గవర్నమెంట్ మీద.
ఆ, ఉమ్,
ఆ దెబ్బ ఆర్కే మీద కూడా పడిద్ది.
ఉమ్. ఈసారి లోకేష్ ఎంత మెజార్టీతో గెలుస్తారంట మంగళగిరిలో?
లోకేష్ బాబా లోకేష్ బాబు పదివేలు మెజార్టీ గ్యారంటీ.
ఉమ్, ఉమ్, ఓ,
మా జనసేన కూడా పొత్తుంది కాబట్టి లోకేష్ బాబు పదివేలు పైన మెజార్టీతో గెలుస్తాడు.
ఉమ్. జనసేన పొత్తుంది అంటున్నారు. జనసేన టీడీపీ అభ్యర్థులు ఎవరు అవుతారు అనుకుంటున్నారు? ఇద్దరులో పొత్తుంది, అభ్యర్థి ఎవరు ఎవరు అవ్వాలి ఇక్కడ మంగళగిరిలో?
జనసేన టీడీపీ ఎక్కడ? మంగళగిరా?
ఆ, లోకేషే.
లోకేష్ బాబే.
ఉమ్,
జనసేనకి ఇవ్వాల్సిన చోట జనసేన తీసుకుంటుంది, ఇక్కడ ఇవ్వాల్సిన చోట లోకేష్ బాబుకి ఇస్తారు.
ఉమ్.
Please like and subscribe Eagle Andhra.